హలో అండి, నేను మీ Divya. Welcome back to Dine with Divya. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏంటంటే పిండి పులిహోర రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా బాగుంటుందండి. పదిహేను నిమిషాల్లో చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఎప్పుడు ఎక్కువగా రైస్తోనే పులిహోర చేసుకుంటూ ఉంటాం కదా, సో ఈసారి బియ్యం రవ్వతో ఒకసారి ఈ విధంగా చేసి చూడండి, చాలా చాలా నచ్చుతుంది. ఈ పిండి పులిహోరని ఉప్పుడు పిండి అలాగే రవ్వ పులిహోర అని కూడా పిలుస్తూ ఉంటారు. చాలామందికి ఈ రవ్వ పులిహోర సరిగ్గా కుదరదు. రవ్వ అనేది పొడి పొడిగా రాకపోవడం, పులుపు ఎక్కువ అయిపోవడము, లేదంటే రవ్వ చల్లారాక కూడా గడ్డల కింద ఉండడము జరుగుతూ ఉంటుంది. సో అలా అవ్వకుండా పర్ఫెక్ట్గా పొడి పొడిగా రావడానికి కొన్ని టిప్స్ని ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో ఇంకా లేట్ చేయకుండా ఈ పిండి పులిహోరని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ పిండి పులిహోరని చేయడానికి ముందుగా ఒక గిన్నెలోకి యాభై గ్రాముల వరకు చింతపండుని తీసుకోండి, లేదా రెండు పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకుని చింతపండు మునిగే వరకు వేడి నీళ్ళు పోసుకొని పదిహేను నిమిషాల పాటు చింతపండుని బాగా నానబెట్టుకోండి. పదిహేను నిమిషాల తర్వాత చింతపండుని బాగా పిసికి ఇలా చిక్కగా పులుసుని తయారు చేసుకుని పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ ఒక కుక్కర్లో కానీ అడుగు మందంగా ఉన్న ఏ కడాయినైనా తీసుకుని అందులో మూడు గ్లాసుల వరకు వాటర్ని వేసుకోండి. నేను ఒకటిన్నర గ్లాసుల వరకు రవ్వను తీసుకుంటున్నానండి. సో ఒకటిన్నర గ్లాసుల రవ్వకి మూడు గ్లాసుల వరకు వాటర్ సరిగ్గా సరిపోతుంది. వన్ is to two రేషియోలో కొలుచుకుని తీసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేయడం వల్ల రవ్వ ఉడికిన తర్వాత కూడా పొడి పొడిగా ఉంటుంది. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకుని ఒకసారి బాగా కలపండి. అలాగే పావు టీ స్పూన్ పసుపును వేసి ఒకసారి కలిపి హై ఫ్లేమ్లో వాటర్ని మరగనివ్వండి. ఇలా వాటర్ మరుగుతున్నప్పుడు ఫ్లేమ్ని లోకి అడ్జస్ట్ చేసుకుని ఇందులో ముందు చెప్పినట్టుగా ఒకటిన్నర గ్లాసుల బియ్యం రవ్వని కలుపుతూ వేసుకోవాలి. నేను ఇక్కడ శ్రీలలిత బ్రాండ్ వారి వరి నూకను యూస్ చేస్తున్నానండి. మీరు ఏ కంపెనీ వరి నూకనైనా వాడుకోవచ్చు. ఇలా వాటర్లో బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి రవ్వలో వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒకసారి రవ్వలో వాటర్ ఇంకిపోయిన తర్వాత అడుగు నుంచి పైకి బాగా కలపండి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే రవ్వ గడ్డలు కట్టకుండా బాగా ఉడుకుతుంది. బాగా కలిపిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి రవ్వని పలుకు లేకుండా బాగా ఉడకనివ్వండి. మూడు నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఇలా రవ్వను కొద్దిగా తీసుకుని మెదిపి చూడండి. మెత్తగా అయినట్టయితే కంప్లీట్గా రవ్వ ఉడికిపోయినట్టే. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఈ రవ్వని మొత్తం వెడల్పుగా కలుపుకోవడానికి వీలుగా ఉండే ఒక పెద్ద ప్లేట్లోకి వేడి మీదే తీసేసుకుని గరిటెతో ఇలా పలుచగా పరుచుకోవాలి. దీనివల్ల రవ్వ గడ్డలు కట్టకుండా ఉంటుందండి.
ఇలా స్ప్రెడ్ చేశాక పూర్తిగా చల్లారనివ్వాలి. నెక్స్ట్ ఒక కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసి వేడి చేయండి. ఆయిల్ వేడయ్యాక వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకోండి. నెక్స్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మినపప్పు వేసుకోవాలి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు వేరుశెనగ గుళ్ళు వేసుకుని లో ఫ్లేమ్లో రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. టూ మినిట్స్ తర్వాత ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోండి. అలాగే రెండు ఇంచుల అల్లం ముక్కను తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుని మరో రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఐదు పచ్చిమిర్చిని ఇలా సన్నగా చీలికలా తరిగి వేసుకోండి. నెక్స్ట్ నాలుగు ఎండుమిర్చిని ముక్కలుగా చేసి వేసుకుని వేరుశెనగ గుళ్ళు అలాగే పప్పులు వేగే వరకు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. మూడు నిమిషాలు వేయించాక ఇందులో కొద్దిగా కరివేపాకు అలాగే పావు టీ స్పూన్ ఇంగువ వేసుకుని వన్ మినిట్ పాటు వేయించండి. ఇలా తాలింపు అంతా చక్కగా వేగిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఈ తాలింపునంతటిని చల్లారి పెట్టుకున్న రవ్వలో వేసేసుకోవాలి. ఇలా వేసేసాక కాసేపు పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ అదే కడాయిలో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి లో ఫ్లేమ్లో వేడి చేయండి. ఆయిల్ వేడయ్యాక ముందుగా తయారు చేసి పెట్టుకున్న చింతపండు పులుసును వేసుకుని మీడియం ఫ్లేమ్లో బాగా కలుపుతూ ఐదు నిమిషాల పాటు ఉడికించండి. ఇలా పులుసు ఉడకడం స్టార్ట్ అయ్యాక ఇందులో వన్ టేబుల్ స్పూన్ బెల్లం పొడిని వేసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకోవాలి. నెక్స్ట్ పావు టీ స్పూన్ వరకు ఇంగువ వేసి లో ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ కాస్త దగ్గర పడనివ్వాలి. పులిహోరకి మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఇంగువ అండి. దానివల్లే మొత్తం పులిహోరకి మంచి టేస్ట్ కానీ అరోమా కానీ వస్తుంది. ఐదు నిమిషాల తర్వాత చూడండి, పులుసు ఇంత చిక్కగా అవ్వాలి. ఇలా పులుసుని ఎంత బాగా ఉడికిస్తే పులిహోర అంత టేస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఈ స్టేజ్లో ఫ్లేమ్ ఆఫ్ చేసేసి చల్లారబెట్టుకున్న రవ్వలో వేసుకోండి. నేను ఇక్కడ పులుసు మొత్తాన్ని వేసేయట్లేదండి, నాలుగు టేబుల్ స్పూన్ల వరకు వేస్తున్నాను. ఒకవేళ తక్కువైతే మళ్ళీ కలుపుకోవచ్చు. నెక్స్ట్ వన్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని వేసుకోండి, లేదా మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఒకసారి గరిటెతో పులుసు వేడి చల్లారే వరకు కలుపుకోవాలి. పులుసు కొంచెం చల్లారిన తర్వాత ఇలా చేత్తో బాగా నలిపినట్టు కలుపుకోవాలి. ఇలా చేస్తే రవ్వ పొడి పొడిగా అవుతుంది. అలాగే కలిపిన తర్వాత టేస్ట్ చూసుకుని ఏమైనా తక్కువ అయితే అడ్జస్ట్ చేసుకోండి. చూడండి, పిండి పులిహోర ఎంత పొడి పొడిగా తయారైందో. ఇప్పుడు ఈ పులిహోరని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోండి. అలాగే ఏ పులిహోరనైనా చేసిన వెంటనే కాకుండా కనీసం మూడు నాలుగు గంటల తర్వాత తింటేనే టేస్ట్ బాగుంటుంది. సో అంతే అండి, టేస్టీ అండ్ ఈజీ పిండి పులిహోర రెడీ.
ఇలా ఒక్కసారి ఈ కొలతల్ని ఫాలో అయ్యి చేసి చూడండి, చాలా పర్ఫెక్ట్గా మీరు కూడా ప్రిపేర్ చేసేస్తారు. ఈ పులిహోర కనీసం రెండు రోజుల వరకు నిల్వ ఉంటుందండి. ఇంట్లో ఎక్కువ మంది ఉన్నా లేదా ఇంటికి గెస్ట్ ఎవరైనా వచ్చినా ఇలా చేసి పెట్టండి, చాలా ఈజీగా అయిపోతుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా పిండి పులిహోర రెసిపీని పొడి పొడిగా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో. మీరు కూడా వెంటనే ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.